స్వరూప పాసాఢ్య క్రోధాకారాంకుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిదారుణ ప్రభాపూర మజ్జత్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధి కలసత్కచ కురువింద మణిశ్రేణి కనకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ తడికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభా మృగనాభ విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్త్రలక్ష్మీ పరివాహ చలంతి నాబలోచన నవచంపక పుష్పాభా నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసుర కదంబ మంజరీ తృప్త కర్ణపూర మనోహర తాటంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగశిలాదత్త పరిభావికపోలభూ నవ విద్రుమ బింబశ్రీ నట్యారి నిరనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీధికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భౌషిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్కామే సమానస అనాకళిత సాదృశ్య త్రుబుకశ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూటుగోపిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత కామేశ్వర ప్రేమ రత్న మణి ప్రతిఫలస్తని నావ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధార తాసమున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్య పట్టబంధబలిత్రయ అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్తటీ తటి రత్న కింకిని కారమ్య రసరాధామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్తవోరుద్వయాన్విత మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రకోప స్మరతు నాభజంగిక
నమస్కారం. Velugu Vaipu Prayanam ఛానల్లో మనం చూస్తున్నాము హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి మరియు శివుని విగ్రహాలను ఆగమనాన్ని, అంటే రాకని. కొండూరి పద్మావతి అమ్మగారు సంకల్పించిన సంకల్పం ప్రకారం హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి మరియు శివుని విగ్రహాలను వెండి విగ్రహాలతో భక్తులందరి సహాయ సహకారాలతో చేయించడం జరిగింది. విధుశేఖర భారతి స్వామివారి సంకల్పించిన సంకల్పం ప్రకారం హరిహర నామ లేఖామృత యజ్ఞాన్ని భక్తులందరి చేత చేయించి, అంటే ఆ హరినామము రామ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు, శివ అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు రాయించి ఉత్త పేపర్లనే శృంగేరిలో సమర్పించడం ఎందుకు అని, అవి నిక్షిప్తం చేయడం ఎందుకు అని ఆ శృంగేరిలో హరిహర క్షేత్రానికి గుర్తుగా ఉండడం కోసం మన పద్మావతి అమ్మగారు సంకల్పించి ఇప్పుడు శివుని విగ్రహానికి పూలని సమర్పిస్తున్నారు. హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి వెండి విగ్రహాలను మరియు శివుని విగ్రహాన్ని చేయించడం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలను. భక్తులందరూ కూడా ఎంతో భక్తితోటి హరిహర నామ లేఖామృతాన్ని రచించారు. అలాగే ఈ వెండి విగ్రహాలను తయారు చేయించడంలో కూడా వారు ఎంతో భక్తి శ్రద్ధలను చూపించారు. ఇక్కడ హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలను మనం వీక్షిస్తున్నాము. ఇప్పుడే వారు ఆ ఒక క్రమ పద్ధతిలో ఆ విగ్రహాలను ఉంచడం జరిగింది. దానిపైన మకర తోరణంతో సహా ఈ విగ్రహాలను చేయించారు. ఆ మకర తోరణం కూడా ఇప్పుడు ఆ విగ్రహాల పైన ఉంచుతున్నారు. ఆ మకర తోరణాన్ని కూడా మనం వీక్షిస్తున్నాము. చూడండి, మకర తోరణంతో సహా హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలను మనం వీక్షిస్తున్నాము. ఎంతో అద్భుతంగా కళ్ళకు మనకి దర్శనమిస్తున్నాయి. ఇప్పుడు ఆ విగ్రహాలకి హారతిని సమర్పిస్తున్నారు.
తమో గుణ ద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజాణమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవతి సర్వారుణానవద్యాంగి సర్వాభరణ భూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు మధ్య శృంగస్థ శ్రీమన్నగరనాయక చింతామణి గృహాంతస్థ పంచబ్రహ్మాసనస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత శ్రూయమానాత్మ వైభవ భండాసుర
కొబ్బరికాయ కొట్టి విగ్రహాలకు హారతిని సమర్పించిన అనంతరం వాటిని ఊరేగింపుగా అంటే ఆలయం చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా ఒక ప్రదక్షిణ చేసి తర్వాత పూజ జరుగుతున్న స్థలంలో ఆ విగ్రహాలను ఉంచడం జరుగుతుంది. ముందుగా విగ్రహాలను తీసుకుని గణపతి ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేసి గణపతి ఆలయం చుట్టూ ప్రదక్షిణ అనంతరం అక్కడ శివాలయం చుట్టూ ప్రదక్షిణని చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తున్నాము విగ్రహాలతో సహా శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు. హనుమ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్రమూర్తి మకర తోరణంతో కలిపి ఉన్న శ్రీ రామచంద్రమూర్తి విగ్రహాలను మరియు శివుని విగ్రహాన్ని తీసుకుని ఆలయ పూజారి పూజారులు మరియు భక్తులందరూ కూడా ప్రదక్షిణ చేస్తున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనే నినాదాలను చేసుకుంటూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నారు.
వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్రరథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని సాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవధోజుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోపా నిరీక్షణ సముచ్యత బండపుత్ర వధోజుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యాంబా విరచిత విషంగవదోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీరనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్న యంత్ర ప్రహర్షిత భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి కరాంగుళిన కోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధాసుర సైన్యక కామేశ్వరాస్త నిర్దగ్ధ సభండాసురశూన్యక బ్రహ్మోపేంద్ర మహేతాంద్రి దేవ సంస్కృత వైభవ హర నేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భావకూటైక స్వరూపముఖ పంకజ కంఠాధ కటి పర్యంత మధ్యకూటస్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యదోపాకధారిణి మూలమంత్రాత్మికా మూలకూటత్రయకళేబర
శివాలయము గణపతి ఆలయం చుట్టూ ప్రదక్షిణ అనంతరం శారదామ్మవారి ఆలయం చుట్టూ ప్రదక్షిణ కావించి తర్వాత పూజ జరిగిన స్థలంలో ఆ విగ్రహాలను ఉంచటం జరుగుతుంది. విధుశేఖర భారతి స్వామి వారు సంకల్పించిన సంకల్పం ప్రకారం హరిహర నామ లేఖామృతాన్ని రచించిన అనంతరం ఉత్త పేపర్లనే మనం ఆ శృంగేరిలో సమర్పించటం కాకుండా విగ్రహాలతో కూడా మనం శృంగేరిలో సమర్పిస్తే ఎంతో బాగుంటుంది అన్న సంకల్పంతో ఈ విగ్రహాలను చేయించి భక్తులందరూ కూడా ఈ విగ్రహాలను దర్శించుకోవాలి, వాళ్ళందరికీ కూడా ఆ విగ్రహాలు చూడాలి అన్న సంకల్పంతో భక్తులందరి దర్శనార్థం ఇరవై ఏడవ mookapanchashati అమ్మవారికి సమర్పణ కార్యక్రమం జరుగుతున్న సమయంలో ఆ విగ్రహాలను శంకర మఠానికి రప్పించి ఆ విగ్రహాలు పూజ జరుగుతున్న స్థలంలో ఉంచటం జరిగింది. ఇప్పుడు పూజ జరిగి జరుగుతున్న ఆ స్థలంలో ఆ విగ్రహాలను ఉంచారు. మనం చూస్తున్నాం అమ్మవారిని ఎంతో అద్భుతంగా అక్కడ నెలకొల్పారు. అమ్మవారి పక్కనే మనకి శివుడు అక్కడ వచ్చి ప్రత్యక్షంగా ఉన్నారా అన్నట్లుగా మనకి శివుని దర్శనం జరుగుతున్నది.
రసికా కుల సంకేత పాలిని కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సుధాసార వివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుననీయసి భవానీ భావనా గమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భద్ర సౌభాగ్యదాయిని భక్తి ప్రియ భక్తి గమ్య భక్తి వస్య భయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నివానన శాకోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిరుపల్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశయ నిత్య శుద్ధ నిత్య బుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నీరాకారాగమదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మహతా హంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాస మృత్యుమదని నిష్క్రియా నిష్పరిగ్రహ నిస్తులా నీల చికురా నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుర్గహంతి సుఖప్రద దుష్ట దూరా దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మికా.
అమ్మవారి పక్కన శివుని దర్శించుకున్న అనంతరం చూడండి, రెండు కళ్ళు సరిపోవు అన్నట్లుగా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. హనుమంతుడు సమేతంగా సీతామ్మవారు పక్కన ఉండంగా, లక్ష్మణుడు ఇటు పక్కన ఉండంగా ఆ శ్రీరామచంద్రమూర్తి భక్తులందరినీ అనుగ్రహించడం కోసం నల్లకుంట శంకర మఠానికి వచ్చి అక్కడ మకర తోరణం కూడా ఎంతో అద్భుతంగా మనకి దర్శనమిస్తోంది. మకర తోరణంతో కలిపి ఉన్న హనుమ సీత లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తి విగ్రహాలని మనం ఇక్కడ దర్శిస్తున్నాము. అంతేకాకుండా ఇంకొక విశేషం ఏంటంటే ఈ రోజుతోటే బాలకాండ పూర్తయిపోయిందండి. మన వెలుగువైపు ప్రయాణం ఛానల్ ద్వారా ఎంతో అద్భుతంగా గొప్ప వేద పండితుల ద్వారా మనకి బాలకాండను చెప్పించారు మన కొండూరి పద్మావతి అమ్మగారు. అది కూడా వారి సంకల్పం ప్రకారం ఎక్కడా కూడా విరామం లేకుండా గత నెల రోజులుగా బాలకాండ నిరాఘాటంగా సాగి ఈ mookapanchashati రోజున ఈ రాముల వారి విగ్రహాలు రావడము, ఆ బాలకాండ అయిపోవడము, ఇవన్నీ కూడా అలా అనూహ్యంగా జరిగి మనకు ఆ విగ్రహాలు ఎంతో అద్భుతంగా దర్శనమిస్తున్నాయి. జరి ఈరోజు బాలకాండ పూర్తయిన శుభ సందర్భంగా మనం ఇలా రాముల వారిని ఈ విధంగా దర్శించుకోవడం అనేది ఎంతో పుణ్యం పుణ్యప్రదంగా మనం భావిద్దాం. మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.